మహిళల ప్రపంచ కప్లో Teamindia జట్టు ఫైనల్లోకి దూసుకెళ్లింది. 5 వికెట్ల తేడాతో Australia పై ఘన విజయాన్ని సొంతం చేసుకుంది. ఉత్కంఠభరితంగా సాగిన సెమీఫైనల్ మ్యాచ్లో Australia పై గెలిచి మహిళల జట్టు ప్రతీకారాన్ని తీర్చుకుంది. సెమీస్కి ముందు భారత్ అసలు సెమీస్ చేరుతుందా లేదా అనే సందేహం ఉండే. వరుసగా ఓటములు, ముందున్న మ్యాచ్లు చూస్తే కాస్త ఆందోళన. కానీ ఎక్కడ తడబడకుండా అనూహ్యంగా న్యూజిలాండ్పై భారత్ ఘన విజయం సాధించింది. దీంతో సెమీస్ బెర్త్ ఖరారు చేసుకుంది. సెమీస్లో కూడా భారత్ గెలుస్తుందా లేదా అనే మరో భయం కూడా ఉండే. ముందే Australia టీం, ఇక ఏముంది, Australia పై గెలిస్తే ఫైనల్ మనదే అనే భావన. చివరకు భారత్ సెమీస్లో Australia ను చిత్తు చేసి ఫైనల్లోకి దూసుకెళ్ళింది. ఇక ఫైనల్ ఒక్కటే ఉంది. ఫైనల్లో సౌత్ ఆఫ్రికాతో గెలిచి చరిత్ర తిరగరాస్తుందో లేదో చూడాలి. ఈ మ్యాచ్ నవంబర్ 2న ఆదివారం సౌత్ ఆఫ్రికాతో భారత్ తలపడనుంది. సెమీఫైనల్లో జరిగిన ఉత్కంఠభరిత మ్యాచ్లో భారత్ జట్టు సమిష్టిగా రాణించింది. ఒకానొక సమయంలో భారత్ గెలుస్తుందా లేదా అని సందేహం మొదలైంది. కానీ అద్భుతమైన బ్యాటింగ్ తీరుతో Australia పై గెలిచి విజయఢంకా మోగించింది. భారత బ్యాటింగ్లో 14 ఫోర్లతో jemimah 127 పరుగులు చేయగా, కెప్టెన్ harmanpreet kaur 10 ఫోర్లు 2 సిక్సర్లతో 89 పరుగులు చేసింది. హర్మన్ప్రీత్ అవుట్ అయ్యాక దీప్తి శర్మ 24, రీచా ఘోష్ 26 పరుగులతో జెమ్మీకి తోడుగా నిలవడంతో విజయం సులభంగా మారింది. తొలుత బ్యాటింగ్ చేసిన Australia జట్టు 49 ఓవర్లలో 338 పరుగులకు ఆలౌట్ కాగా, భారత మహిళల జట్టు 5 వికెట్లను కోల్పోయి 48.3 ఓవర్లలోనే 341 పరుగుల లక్ష్యాన్ని ఛేదించింది. దీంతో Teamindia జట్టులో విజయ సంబరాలు అంబరాన్నంటాయి. చూడాలి, ఆదివారం జరిగే ఫైనల్ మ్యాచ్లో ఎవరు గెలుస్తారా అనేది మరింత ఉత్కంఠంగా మారింది. మా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.